అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నారాజు. WAQF బోర్డు సవరణ బిల్లు 2025 ఆమోదం పొందడం జరిగింది. అదేవిధంగా నిన్న దాన్ని ఏదైతే పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది. రాష్ట్రపతి గారు కూడా ఈ యొక్క బిల్లుకు ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఈ WAQF సవరణ బిల్లు అనేది నిన్నటి నుంచి అమల్లోకి రావడం జరిగింది. అయితే ఈ యొక్క అంశం మీద 10 నుంచి 15 వరకు పిటిషన్లు సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అదేవిధంగా మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా ఈ యొక్క బిల్లుని సుప్రీంకోర్టులో పిటిషన్గా వేయడం జరిగింది. ఈ యొక్క బిల్లు అంశం మీద ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ బిల్లు ఉంది అని చెప్పి ఎంఐఎం పార్టీ సంబంధించిన అసదుద్దీన్ ఓవైసీ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు ఇంకొక 14, అంటే మొత్తం 15 పిటిషన్లు వేశారు. ఇంకో 14 ముస్లిం సంబంధించిన పెద్దలు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కావచ్చు, ఈ పిటిషన్ సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క పిటిషన్ ఖచ్చితంగా ఈ వారంలో కానీ లేకపోతే నెక్స్ట్ వారంలో మాత్రం ఖచ్చితంగా విచారణకు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైతే WAQF బోర్డు సంబంధించిన సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ స్ఫూర్తికి, అదేవిధంగా మతంలో ఏదైతే మతం సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇందులో కేంద్రం జోక్యం చేసుకుంటుంది అన్న వాదన ఏదైతే ఉందో దాని మీద ప్రధానంగా ఈ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినట్టు మనకి సమాచారం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క బిల్లును పునఃపరిశీలించాలి. అదేవిధంగా ఏదైతే బిల్లులో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందని కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈ పిటిషన్ వేశారో కేంద్రం కూడా సుప్రీంకోర్టుకు ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఏవైనా దీని మీద WAQF బోర్డు సంబంధించిన దాని మీద ఏదైనా జడ్జిమెంట్ ఇచ్చినా లేకపోతే ఏదైనా చెప్పాలనుకున్నా సరే ఖచ్చితంగా కేంద్రాన్ని సంప్రదించి కేంద్రం యొక్క అభిప్రాయం కూడా తెలుసుకొని, కేంద్రం యొక్క అభిప్రాయం కూడా ఖచ్చితంగా తెలుసుకుని తర్వాతనే ఈ యొక్క దీని మీద ఏదైనా ఏ నిర్ణయం తీసుకున్నా సరే కేంద్రానికి కేంద్ర అభిప్రాయం కూడా తెలుసుకొని మాత్రమే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోదని అని కూడా ఏదైతే మనకి సుప్రీంకోర్టుకి కేంద్రం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే WAQF బోర్డు సవరణ బిల్లు ఆమోదం తెలపడం, అదేవిధంగా నిన్నటి నుంచి అది అమలు జరగడం, రాష్ట్రపతి గారు కూడా దానికి ఆమోదం తెలపడం, ఇవంతా జరుగుతున్నాయి. అయినా సరే ఈ యొక్క బిల్లు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉంది అనే విషయం మీద ఏదైతే పిటిషన్ వేశారో ఖచ్చితంగా దీని విచారణకి అంటే ఒక 1 వీక్లో ఖచ్చితంగా విచారణకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విచారణ పూర్తవుతుంది. విచారణ జరిగే సమయంలో తొందరపాటున ఈ నిర్ణయాలు తీసుకోవద్దు. ఖచ్చితంగా ఈ యొక్క బిల్లు మీద ఏదైనా మీకు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా కేంద్రం అభిప్రాయం తెలుసుకొని మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు అనే విషయం కూడా కేంద్రం సుప్రీంకోర్టు చెప్పడం అనేది కూడా ఇక్కడ ప్రధాన అంశంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే WAQF బోర్డు సంబంధించిన అంశం ఏదైతే ఉందో, అదేవిధంగా WAQF బోర్డు సంబంధించిన అనేక వివాదాలు ఉన్నాయి. ఆ వివాదాలకు సంబంధించిన అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళ అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా విచారణ చేయాలి, అదేవిధంగా ఎంక్వైరీ చేయాలని చెప్పి వీటి మీద సుప్రీంకోర్టులో వీళ్ళకున్న అభిప్రాయం ఏదైతే ఉందో ఖచ్చితంగా వీళ్ళ వాదనలు వినిపించే అవకాశం ఉంటుంది. వీళ్ళ వాదనలు వినిపించుకునే అవకాశం కూడా సుప్రీంకోర్టు అవకాశం ఇస్తుంది. కానీ అయితే ఈ యొక్క ఏదైతే WAQF బోర్డు సంబంధించిన దీని మీద సుప్రీంకోర్టు ఇంకేమైనా జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఇంకేమైనా మార్పులు చేయమని అడిగే అవకాశం ఉందా అనే ఏదైతే అంశం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనకి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇది రాష్ట్రపతి ఆమోదం కూడా తెలపడం జరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు దీని మీద, అంటే నేనేమంటానంటే సుప్రీంకోర్టు ఇంకా దీని మీద విచారణ అయితే ఖచ్చితంగా వీళ్ళ యొక్క అనుమానాలు కావచ్చు, లేకపోతే వీళ్ళ యొక్క వాయిస్ని కావచ్చు వినిపించే అవకాశం మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఉంటుంది. ఒకవేళ ఏదైనా మార్పులు చేసే అవకాశం ఉంటే కూడా ఖచ్చితంగా ముందు కూడా కేంద్రం కూడా ముందుగానే చెప్పింది, ఒకవేళ ఏదైనా ఈ అంశం మీద ఏదైనా జడ్జిమెంట్ ఇవ్వాలనుకున్నా లేకపోతే ఏదైనా చెప్పాలనుకున్నా మమ్మల్ని కేంద్రాన్ని కూడా ఒక అభిప్రాయాన్ని తెలుసుకొని మాత్రమే చెప్పాలి, తొందరపాటున నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా అది అనేక రకమైన ఇబ్బందుల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని కూడా కేంద్రం చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా ఈ విషయం మీద సున్నితమైన అంశం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి విషయంలో కూడా సున్నితంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే WAQF బోర్డు సంబంధించిన బిల్లు ఆమోదం తెలపడం, నిన్నటి నుంచి అమలు అవడం కూడా ఏదైతే జరుగుతుందో ఖచ్చితంగా ఈ యొక్క బిల్లు 15 పిటిషన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 1 by 1 ఖచ్చితంగా విచారణ చేసే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళ యొక్క వాయిస్ని ఏదైతే ఉందో ఖచ్చితంగా సుప్రీంకోర్టులో వినిపించే అవకాశం ఉంది. అయితే సుప్రీంకోర్టులో ఏ రకమైన అంశాల మీద WAQF బోర్డు సంబంధించిన సవరణ బిల్లులో ఏ అంశాల మీద సుప్రీంకోర్టులో వీళ్ళు వాదిస్తారు, సుప్రీంకోర్టు వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ ఏముంటుంది అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.